సార్ నమస్కారం, మీ పేరు?
నరసింహరావు అండి.
ఏ ఊరు సార్?
పెద్దమండవ,
పెద్దమండలం గ్రామం, ముదిగొండ మండలం.
ముదిగొండ మండలం.
ఏ రకం వేశారు సార్ మీరు ఈ సంవత్సరం?
Bharathi999 అండి.
Bharathi999 ఎలా ఉంది సార్?
బాగుందండి.
బాగుంటుంది ఏం నచ్చింది మీకు?
గింజ నచ్చింది, విత్తనం దిగుబడి బాగా వచ్చిందండి.
మొలక శాతం ఎలా ఉందండి?
మొలక శాతం బాగుంది.
ఎన్ని ఎకరాలు సాగు చేశారు సార్ ఈ విత్తనాన్ని?
3 ఎకరాలండి.
3 ఎకరాలు సాగు చేశారు. ఒక మొక్కకి మరో మొక్కకి ఎంత దూరం పెట్టారండి?
జానాయడం అండి.
జానెడం పెట్టారు.
24 అంగుళాలు అచ్చు.
అచ్చు మాత్రం 24 అంగుళాలు.
24 అంగుళాలు,
ఒకసారికి మరోసారికి 24 అంగుళాలు.
24 అంగుళాలు అచ్చు.
సార్ సాగు విధానంలో దుక్కులో ఎన్ని కట్టలు వేశారు మీరు?
దమ్లో డిఏపి కట్టబోసినాం అండి. మళ్ళీ కాంప్లెక్స్ యూరియా పాటు చేసినప్పుడు వేసినాం. మళ్ళీ ఒక 5 కట్టలు యూరియా వేసినాం అండి.
ఒక ఎకరానికి వస్తే 8 కట్టలు చొప్పున వేశారు.
8 కట్టలు పట్టినాం.
3 ఎకరాల మీద 24 కట్టలతో అయిపోయింది.
24 కట్టలతోటి వేసినాం.
పైరు ఎదుగుదల ఎలా ఉందండి?
మంచిగా ఉందండి. సరిపోని ఎత్తుంది, గాలికి బళ్ళ మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
గింజ బాగా బద్ద వచ్చింది, తూకం కూడా బాగా వచ్చిందండి.
సార్ ఏమన్నా కింద పడే తత్వం ఏమైనా కనపడుతుందా మీకు?
అసలు కింద పడే అసలు ఆ శాండ్షే చూపించలేదండి.
మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తారండి మీరు?
4 ఎకరాలండి.
4 ఎకరాలు. Bharathi999 మాత్రం 3 ఎకరాలు సాగు చేశారు. ఈ 3 ఎకరాలు ఎంత దిగుబడి వచ్చింది మీకు?
150 క్వింటాలు చిల్లర వచ్చిందండి.
150 క్వింటాల్ పై చులికే వచ్చింది.
పైసలకి వచ్చింది.
ఎగ్జాక్ట్ గా 150 అయితే నమ్మకొచ్చు కానీ
150 అసలు కాట వేసినాం, పరకంకి అయ్యి ఇంకొక 5 గంటలు అయినాయి.
అన్ని నమ్మొచ్చా మేము ఈ దిగుబడిని?
ఊరంతా ఎరకాయండి.
ఊరు అంతా ఎరకే.
ఆ ఊరంతా కళల్లో కూడా అందరూ చూశారు, ఆశ్చర్యపోయారు.
మీరు ఈ ఇంత దిగుబడి వస్తుందని నమ్మిరా ముందు?
ఫస్ట్ నమ్మలేదండి. గింజలు కాటేసిన దాకా కూడా డౌట్ ఉంది.
ఏంటి అంత డౌట్ అంటే?
సైజు కంకి తక్కువ అనిపించింది. పైరు చూస్తే బాగానే ఉంది కానీ కంకి చాలా పోయి చూస్తే తక్కువ అనిపించి బెండు మాత్రం కొంచెం సైజు తక్కువలో. ఇక అప్పుడు బాగా కంకి కోసేటప్పుడు బాగా నమ్మకం వచ్చిందండి.
నమ్మకం వచ్చింది.
చేనుకి వచ్చేటప్పుడు నమ్మకం వచ్చింది, బాగుంది. కళ్ళల్లో పోసిన బేరగాడు బోలా వచ్చి కాట వేసుకున్నాక
ఏమన్నా ఇబ్బంది పెట్టారండి కొనుగోలు మిమ్మల్ని ఏమన్నా?
అసలు ఏం ఇబ్బంది లేదండి. అసలు ఎగబడి వేసుకుని పోయిండు ముందర.
మీరు ఈ విత్తనం మీద రైతుకి ఇచ్చే సూచన సలహా ఏంటండి?
అవి ప్రతి ఒక్క రైతు పెట్టుకోవచ్చండి ఇది. దీంట్లో గింజలో డౌట్ లేదు. కంకి దిగుబడి బాగా వస్తుంది, సైజు బాగుంది, బెండు తక్కువ,
కర్ర ఏమన్నా
గాలికి కూడా పడిద్దని భయం లేదండి. ఇది
గాలికి కూడా పడిద్దనే భయం లేదు.
గాలికి పడిద్దని భయమే లేదు. ఇప్పుడు చూసిన వాళ్ళు ఆశ్చర్యపోయారండి.
చూసిన వాళ్ళు ఆశ్చర్యపోయారు.
మేము మొత్తం ఈ 3 ఎకరాలు పత్తి అక్కులు అయినాయండి.
సార్ ఎప్పుడైనా ఆ 3 ఎకరాలు అంత దిగుబడి సాధించారా మీరు?
సాది లేదండి. 120 130 అయినాయి.
ఎప్పుడు 120 130. ఎక్కడ తీసుకున్నారు ఈ గింజలు మీరు?
మా ఊళ్ళోనే ఏను అబ్బాయి అని తెచ్చి ఆ అబ్బాయి ఇచ్చినా కూడా నమ్మలా. కొత్తది పెట్టి మా అంటే సరే పెట్టి చూద్దాం అన్నట్టు పెట్టినాం.
సార్ మీరు ఏ నెలలో దీన్ని విత్తనాన్ని గుచ్చారు?
డిసెంబర్ 15 అట్లా వేసినామండి.
డిసెంబర్ 15 వేశారు. పత్తి బీకేకి వేశారు.
పత్తి బీకినెక్కనే. ఇప్పుడు ఏట పత్తి మొక్కజొన్న అండి.
పర్లేదు.
ఇది ఒక్క తోటగడ్డ కాదు, ఏం కాదు, బాగా వచ్చినాయి 50 క్వింటాలు. మనం చెప్పేది అబద్ధం కాదు, ఏం కాదు, మనం పండంది మనం చెప్పుకుంటామండి.
ముందుకు ఎన్ని ఎకరాలు తెలుసుకున్నారు ఈ విత్తనాన్ని?
మళ్ళీ 3 ఎకరాలు 4 ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాం, కానీ మీరు ఇప్పుడు ఏదో కొత్త విత్తనం అంటున్నారు కదా, 92 అనే విత్తనం పెట్ట చూద్దాం ఒక ఎకరం.
92 అనే విత్తనం బ్రహ్మాండంగా ఉంటుందండి, అది కూడా పెట్టి చూసుకోవచ్చు.
ఒకవేళ 92 ఇంకా మంచిగా ఉంటుందంటే అదే పెడతానండి.
రైతుకి ఇచ్చిన ఈ విత్తనం మీద రైతుకి ఇచ్చే సూచన సలహా ఏంటి?
ఈ Bharathi999 అయితే పెట్టాల్సిందండి, రైతుకి పెట్టుకోవాల్సింది మంచి విత్తనం.
కింద పడని రకం,
కింద పడదు, దిగుబడి బాగా వస్తుంది.
దిగుబడి బాగా వస్తుంది.
బెండు మాత్రం చాలా చిన్నదండి, బొడ్నెల్లా ఉందండి బెండు కూడా. ఎకరం 50 క్వింటాలు లెక్క వచ్చిందండి. 3 ఎకరాల మీద 150 క్వింటాలు వచ్చినాయి.
ఎకరానికి వచ్చేసరికి 50 క్వింటాలు దిగుబడి పక్కాగా, షూర్.
50 క్వింటాలు పక్కాగా అయినాయండి అసలు, పక్కాగా సూరు. అసలు కాటా చేసిన వాళ్ళు కళాసులు కళ్ళల్లో రైతులు కూడా అందరూ చూశారు కదా.
Thank you అండి.
మనం దీంట్లో రైతుకి మనం చెప్పాల్సిన అవసరం ఏందండి? పండింది పండిందని చెప్పాల్సిన అవసరం ఏంది మనకి?
అబద్ధం చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు.
అబద్ధం పట్ట మనం వ్యాపారం చేసేవాళ్ళం కాదు, ఎచ్చులు చెప్పేవాళ్ళం కూడా కాదండి.
ఓకే అండి.
మనకెందుకు?